ఒక సినిమాకి ఎలివేషన్ అనేది హీరోకి ఫైట్స్ రూపంలో వస్తుంది. అలాంటి ఫైటర్స్ ఈరోజు ధర్నా చేస్తున్నారు. వాళ్ళు డిమాండ్ చేస్తుంది ఏంటంటే 30% వేతనాలు. దీనిలో కూడా నిన్న నిర్మాతలు డెసిషన్ తీసుకోవడం జరిగింది. దానిపై మనతో మాట్లాడేందుకు ఫైటర్స్ ఫెడరేషన్ ప్రెసిడెంట్ గారు అయితే మనతో ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఒక హీరోకి మంచి ఎలివేషన్ అనేది ఒక ఫైట్ ద్వారా వస్తుంది, దాని వెనక మీ అందరు కష్టం ఉండేది.
అవునండి, అవును.
ఈ కష్టానికి తగిన గుర్తింపు రావడం లేదు.
గుర్తింపు అంటే అందరు గుర్తిస్తున్నారండి. మనం ఇక్కడ తప్ప, ఈ ప్రొడ్యూసర్లు తప్ప, మనం కొంతమంది అందరు కానట్లేదు. కొంతమంది ప్రొడ్యూసర్లు ఒకరు ఇద్దరు ఉన్నారండి. ప్రతి దగ్గరలో ఇలా ఉంటారు. బయట మాత్రం మనకి ఇండియా లెవెల్లోనే మంచి పేరు ఉందండి. బాంబే ఇప్పుడు ఇక్కడ ఫైట్ మాస్టర్లు కానీ, ఇక్కడ ఫైటర్స్ కానీ బాంబే సినిమాలు, హిందీ సినిమాలు చేస్తున్నారు, తమిళ సినిమాలు చేస్తున్నారు, కన్నడ సినిమాలు చేస్తున్నారు, ఇంటర్నేషనల్ మొత్తం సినిమాలు చేస్తుంటే వీళ్ళేమో మాకు స్కిల్ లేదు, ఇక్కడ గుర్తించట్లేదండి.
ఈ స్కిల్ అనే మాట 2-3 రోజుల నుంచి బాగా ఎక్కువగా అనిపిస్తుంది. ఏంటి అసలు స్కిల్? ఇప్పుడు మీరైనా అదే చేస్తారు, మీరు చెప్పింది హీరో గారు చేస్తుంటారు. గత దశాబ్దాలుగా ఇదే వస్తుంది. ఇందులో కొత్త స్కిల్ ఏంటి
ఏమో అడిగే ఎవరైతే అన్నారో వాళ్ళకే తెలియాలి. మాకైతే స్కిల్ అనేది మాకు తెలుసు, చాలామంది ప్రొడ్యూసర్లు తెలుసు, హీరోలు తెలుసు. చిరంజీవి గారి సినిమా ఎవరు చేస్తున్నారని మనవలే చేస్తున్నారు, రామ్ చరణ్ గారి సినిమా మనవలే, మహేష్ బాబు గారు, రాజమౌళి గారి సినిమా మనవలే చేస్తారు. ఇంకా ఇంత పెద్ద హీరోలతో చేసేటప్పుడు స్కిల్ లేదండము మాత్రం ఎవరో ఒకరు ఇద్దరు అనే దానికి మా మనసులు కూడా బాధపడ్డాయి. వాళ్ళతో కలిసి ఇక ముందు పని చేయాలా లేదో కూడా మాకు అర్థం కావట్లేదు. స్కిల్ లేదు, ఎక్కువ ఇచ్చేస్తున్నాం. సాఫ్ట్వేర్ కన్నా సాఫ్ట్వేర్ నెలంతా కూర్చుంటే ఆయనకి ఎంత వస్తుంది? మేము ఒక షాట్ అక్కడి నుంచి దూకిన తర్వాత కాళ్ళు ఇరిపోవచ్చు, చేతులు ఇరిపోవచ్చు, ప్రాణాలు కూడా పోవచ్చు. మనం చూస్తుంటారు చెన్నైలో ఒక జంప్ చేసి చనిపోయాడు. మేము ఏమన్నాం అంటే మా ప్రాణాలతో చెలగాటం ఇది. మేము పొద్దున్న షూటింగ్కి వచ్చినప్పుడు ఇంటి దగ్గర వెళ్తున్నాము అని చెప్తామే కానీ మళ్ళీ తిరిగి వస్తామని చెప్పం. ఎందుకంటే వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళవచ్చు, శవం రావచ్చు, అంత కష్టమైన పని మాది. మేము అడుగుతుంది న్యాయంగా అడుగుతున్నాం. మీరు అంటున్నారు 30% 3 ఇయర్స్కి పెంచలేనప్పుడు కూర్చొని మాట్లాడుకుందాం, అంతేకాని మొత్తానికి మేము పెంచాం, ఇప్పుడు ఇచ్చిందే చాలా ఎక్కువ అని ఒక మనోభావాలు దెబ్బతినే విధంగా మాకు. ఎందుకంటే నేను 35 సంవత్సరాలు అయింది నేను వచ్చి, 35 సంవత్సరాల నుంచి ఎప్పుడు ఇలా జరగలే. ఏదో ఇటు అటు కూర్చొని ఒక 2 నెలలు ఇటు లాస్ట్ టైం కూడా 60-70 మీటింగ్లు అయిన తర్వాత ఒక కలుపుకి వచ్చింది. అంతేకాని ఇలా ఎవరు మాట్లాడలే, తీసి పడేసేటట్టు ఎవరి దగ్గర మేము ఎవరి దగ్గర ఉద్యోగం కావు, ఆ కంపెనీల్లో కానీ వాళ్ళ ఫ్యాక్టరీలో ఉద్యోగస్తులం కాము మేము. వార్నింగ్లు ఇవ్వడానికి, లెటర్లు ఇవ్వడానికి, ఆదేశించడానికి మా టాలెంట్ బట్టి మాకు పిలుచుకుంటారు. మాకు మీరు ఇవ్వకపోతే ఎవరు, మీ ఒక్కలే ప్రొడ్యూసర్ లేరు. 35 సంవత్సరాల నుంచి బతుకుతున్నాం, ఇంకా టాలెంట్ నెంబర్ 1లో ఉంది. ఇప్పుడు మంచిగా కుర్రోళ్ళు, మా స్ట్రెంత్ బాగా పెరిగింది, మంచి మంచి వర్కర్స్ వచ్చారు. మీరు ఒకటో రెండో సినిమాలు తీసేటోళ్ళు అంత తక్కువగా మాట్లాడినా మేము బాధపడం. ఎందుకంటే చాలామంది మాకు గుర్తించేటోళ్ళు ఉన్నారు, వేరే లాంగ్వేజ్లు కూడా మాకు గుర్తించేటోళ్ళు ఉన్నారు, మాకేం బాధ లేదు.
సార్? ఈరోజు మీరు బయట సమాజానికి తెలియని ఒక విషయం చెప్పాలి. మీరే చెప్పారు ఈ రోజు ఇంటి నుంచి బయలుతే మళ్ళీ వస్తాము రాము అని.
అవును
నిజంగా గాయపడినా, చెయ్యకాలు పోగొట్టుకున్నా, నిజంగా ప్రాణమే పోగొట్టుకున్నా, అసలు ఫెడరేషన్స్ తరపు నుంచి కానీ లేదంటే సినిమా దగ్గర నుంచి మీకు ఎవరైతే నష్టపోయారో వాళ్ళ కుటుంబానికి ఎలాంటి భరోసా లభిస్తుంది?
సార్, మేము ఏమంటున్నామంటే ఇప్పుడు ఫెడరేషన్ అండదండలు 24 యూనియన్లకు ఉంటే మా యూనియన్ నుంచి అయితే మొన్న మొన్న మీకు ఒక కార్మికుడు హార్ట్ అటాక్ వచ్చి షూటింగ్ ప్యాకప్ అయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ ప్యాకప్ అయిపోయిన తర్వాత బండి కిక్ కొడుతూ హార్ట్ అటాక్ వచ్చి పడిపోయాడు. కంపెనీ అప్పుడప్పుడు చూపించింది. మా యూనియన్ నుంచి అయితే మేము ఆయనకి 14,75,000 రూపాయలు మా యూనియన్ నుంచి ఫ్యామిలీకి భరోసా ఇచ్చాం. వాళ్ళు ఎప్పుడు ఎనీ టైం పిల్లలు ఉన్నా కూడా చదివిపిస్తాం. ప్రతి సంవత్సరం మేము నలుగురు అనాథ పిల్లలు చదివిపిస్తాం మా యూనియన్ తరఫున. మా డొనేషన్లు వేసుకొని మేము ఒక 5 రూపీస్ కట్ చేసుకుంటాం. ప్రతి వచ్చే పేమెంట్లో 5 రూపీస్ కట్ చేస్తాం. అలాంటిది ఫ్యామిలీకి కానీ వాళ్ళ పిల్లలకు కానీ ఎటువంటి అవసరం ఉన్నా మెడికల్ విషయం కానీ లేదంటే స్కూల్ ఎడ్యుకేషన్ పరంగా కానీ మేమైతే యూనియన్ నుంచి కంపల్సరీ వాళ్ళు కాకుండా ప్రొడ్యూసర్ అప్పటిదప్పుడే ఏదో హాస్పిటల్ తీసుకుని వెళ్తారు, ట్రీట్మెంట్ చేయించి పంపించేస్తారు. తర్వాత ఆయన ఎన్ని రోజులు నెల పట్టవచ్చు, 2 నెలలు పట్టవచ్చు. ఇంటి దగ్గర ఉంటే మాత్రం మా ఫెడరేషన్ ద్వారాగా మా యూనియన్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఫ్యామిలీకి 100% మేము ఆదుకుంటూనే వస్తున్నాం, ఆదుకుంటాం కూడా అట్లనే.
సార్, ఎంతో మంది పెద్ద పెద్ద హీరోలతో కలిసి పనిచేసి ఉంటారు. వాళ్ళకి తెలుసా మీకు ఇన్ని కష్టాలు పడుతున్నారని, మీ జీతాలు రోజు 1000 రూపాయల నుంచి 2000 మధ్యలోనే ఉంటాయని వాళ్ళకి ఈ కష్టాలని తెలుసా నిజంగా?
సార్, హీరోలతో మేము ఫైట్ చేసిన హీరోలు తెలుసు. హీరోలు చాలామంది అంటారు ఇలా కష్టపడుతుంటే వాళ్ళు కూడా బాధపడుతుంటారు. కానీ ప్రొడ్యూసర్లు ఇవ్వకపోతే హీరోలు ఏం చేస్తారు? ఎందుకంటే ఒక ఛాంబర్ ఉంటుంది, దానికి Producers Council ఉంటుంది. వాళ్ళు పేమెంట్కి సంబంధం లేదండి హీరోలకి, ఓన్లీ వీళ్ళే చూసుకుంటారు. కాబట్టి హీరోలకి అంటే ఒక్కొక్క హీరోలు అప్పుడు కష్టపడేటప్పుడు మన అందరూ ఎంతమంది ఉన్నారని చెప్పి ఒక 20,000 ఇచ్చేటోళ్ళు ఉన్నారు, 10,000 మీరు అందరూ కొంచెం ఇది చేసుకోమని హీరోలు డబ్బులు కూడా ఇస్తుంటారు మాకు.
అంటే బయట చాలా మంది అనుకునేది ఏంటంటే సామాన్య జనాలు పవన్ కళ్యాణ్ గారు చెప్తే చాలా మంది ప్రొడ్యూసర్లు వింటారని, నిజమేనా?
హీరోల గురించి మాట్లాడాలంటే చెప్పాలంటే వింటారు, కానీ ఆ మాట మనం అనకూడదు, చెప్తారు వాళ్ళు. అది పర్సనల్ హీరోల గురించి మనం మాట్లాడకూడదు.
ఇప్పుడు నిర్మాతలు కానీ వాళ్ళ డెసిషన్ మార్చుకోకపోతే మీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
భవిష్యత్ అంటే ఫెడరేషన్ ఏం చెప్తుందో ఈరోజు మీటింగ్ చెప్పి ఇదంతా అయిపోయినాక ఫెడరేషన్ వాళ్ళు ఏం ఆదేశిస్తారో దాన్ని కట్టుబడి ఉంటాం మేము.
తెలుగు చలనచిత్ర పరిశ్రమ అంటే మాకు ఒక తల్లి లాంటిది. ఎందుకంటే మేము ఇయర్కి వచ్చేసి ఓన్లీ 10% మాత్రమే మేము అడుగుతున్నాము. ఇప్పుడు 3 ఏళ్ళ నుంచి మాకు వేతనాలు పెంచలే. దీనికి వెళ్ళి 30% ఒకటేసారి మేము అడగడం వల్ల వాళ్ళకి ఇంత బాధాకరంగా విషయం ఇది. కరెక్ట్గా సార్, దయచేసి మాకు ఎట్టి పరిస్థితుల్లో జర 30% పెంచాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రొడ్యూసర్ వాళ్ళను. ఎందుకంటే మాకు ఇంట్లోకి వెళ్ళిన మనిషి ఇంట్లోకి తిరిగిపోతాడన్న నమ్మకం లేదు. ఎందుకంటే మాది మృత్యుతోటి పోరాటం. దినం దినం పొద్దున 6 గంటల నుంచి ఈవినింగ్ 6 గంటల వరకు మేము కష్టపడతాం. సాఫ్ట్వేర్ వాళ్ళతో మమ్మల్ని పోలుస్తారు, ఇది కరెక్ట్ కాదు సార్. ఎందుకంటే సాఫ్ట్వేర్ డ్యూటీ వాళ్ళు ఏసీలో ఉండి వర్క్ చేస్తారు. మేము ఎండనక వాననక రేనక పగలనక మేము కష్టపడతాం. ఇటు విషయాన్ని గమనించి ప్రొడ్యూసర్లు మాకు 30% వేతనాలు పెంచాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. దయచేసి మాకు ఫెడరేషన్ ఉన్నది, ఛాంబర్ వాళ్ళు ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము కోరుతున్నాము. ఇట్టి విషయాన్ని గమనించి జర మాకు ఎట్టి పరిస్థితుల్లో జర 30% వేతనాలు పెంచాలని చాలా రిక్వెస్ట్ చేసి కోరుతున్నాం ప్రొడ్యూసర్ వాళ్ళు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.